ఒక భర్త చనిపోతూ భార్యకి ఏమని ఉత్తరం రాశాడో తెలుసా? ఒక భర్త చనిపోయిన తర్వాత ఆ భార్య తన కొడుకులను పట్టుకొని ఏడుస్తూ ఉంటే, తర్వాత కొడుకులు హ్యాపీగా తన తండ్రి సంపాదించిన ఆస్తిని మొత్తం కూడా వీలునామాల ప్రకారం పంచుకొని ఎటోళ్ళు అటు వెళ్ళిపోయి తల్లి దగ్గరకు వచ్చి, అమ్మ జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త, జాగ్రత్త, ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయని చెప్పేసి తల్లిని ఒంటరిగా చేసి వదిలేసి వెళ్ళిపోతారు. తర్వాత వారం తర్వాత ఆ తల్లికి ఉత్తరం వస్తుంది. ఎక్కడదా అని చదివి చదివి చూస్తే తన భర్త రాసిన ఉత్తరం. అదేంటి నా భర్త చనిపోయాడు కదా, ఉత్తరం రాశాడేంటి అంటే ఆ ఉత్తరంలో ఏం రాసిందో తెలుసా? ఆశ్చర్యపోకు, నేను చనిపోయిన తర్వాత ఈ ఉత్తరం నీకు పంపించమని చెప్పి నా ఫ్రెండ్కి ఇచ్చానని చెప్పేసి ఈ దీంట్లో రాసినటువంటి వీలునామా అంటే ఇప్పుడు దాకా వాళ్ళు కొడుకులు పంచుకున్నటువంటి ఆస్తులు మొత్తం కూడా అవన్నీ డూప్లికేటు, అసలైన వీలునామా ఇప్పుడు నీ దగ్గర ఉంది, ఆస్తి మొత్తం నీ పేరు మీద రాశాను, ఇప్పుడు నువ్వు నీకు నచ్చినట్లుగా బ్రతుకు, అవి అనాథాశ్రమాలకు పంచుతావో దాన ధర్మాలే చేస్తావో నీకు ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకు, కొడుకుల దగ్గరికి వెళ్ళకు, కొడుకుల దగ్గరికి ఆస్తి ఇవ్వకు, ఎందుకంటే నువ్వు బ్రతికి ఉండగానే నిన్ను ఒంటరిగా చేసి వెళ్ళి వదిలిపోయారు కాబట్టి నీ డబ్బుతో నువ్వు హ్యాపీగా సంతోషంగా నీకు నచ్చినట్లుగా బ్రతుకు అని చెప్పేసి భర్త ఉత్తరం రాసి వెళ్ళిపోయాడు. ఇదేనండి ఆ భర్త భార్యకు రాసినటువంటి ఉత్తరం. ఎలా ఉంది?